హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను ఉల్లికాడలు egg ఫ్రై చేస్తున్నానండి. ఉల్లికాడలు egg ఫ్రై అనేది చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. ఇది సైడ్ డిష్గా కానీ చాలా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఉల్లికాడలను తీసుకునేసి మనము ఎంత సైజులో కావాలో అంత సైజులో మనం కట్ చేసుకోవాలండి. నేను మీడియంగా ఈ విధంగా కట్ చేసుకున్నాను. 2 సార్లు శుభ్రంగా కడిగి కొద్దిగా వాటర్లో ఈ ఉల్లికాడలను వేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకునేసి దలసరి కడాయి పెట్టుకునేసి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చి కరివేపాకు వేసాను. ఇవి బాగా వేగిన తర్వాత మనం ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఉల్లికాడలను వేసుకోవాలండి. ఉల్లికాడలన్నీ వేసిన తర్వాత మనము మీడియం ఫ్లేమ్లోనే ఒక 5 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఒక హాఫ్ స్పూను పసుపు, టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలండి. దీంట్లోనే వాటర్ అనేది మనం ఇలాగా వేయిస్తూ ఉంటే దీంట్లో వాటర్ అనేది వస్తుందండి. మనం వాటర్ అనేది వేయకూడదు. ఈ ఉల్లికాడల్లోనే వాటర్ ఉంటుంది కనుక దాంతోనే మగ్గుతుంది. ఇలాగ మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు బాగా వేయించుకునేసి టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకునేసి ఒక నిమిషం పాటు బాగా కలుపుకునేసి లో ఫ్లేమ్కు చేంజ్ చేసుకునేసి మనము ఒక ప్లేట్ అనేది మూత పెట్టేయాలండి. మూత పెట్టేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు బాగా మగ్గుతాయండి. ఈ మగ్గిన తర్వాత 2 నిమిషాల తర్వాత మూత తీసేస్తే ఈ విధంగా ఉల్లికాడలు అనేది మగ్గింటాయి. కానీ కొద్దిగా వాటర్ అనేది ఉంటుంది కాబట్టి అది డ్రై అయ్యేంత వరకు మనము ఈ విధంగా గరిటెతో బాగా కలుపుకునేసి మనము ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి నేను 1.5 స్పూను, కారము 2 స్పూన్స్ వేసాను. ఎందుకంటే మనము ఎగ్స్ కూడా దీంట్లో వేస్తాం కనుక మనము కారం అనేది ఒక 2 స్పూన్స్ వేసుకోవాలి. కారం ఒక 2 స్పూన్స్ వేసిన తర్వాత గరం మసాలా 1 స్పూన్ వేసుకున్నాను. ఇవి వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. ఇవంతా బాగా కలుపుకున్న తర్వాత ఈ విధంగా ఫ్రై లాగా అయిపోతుంది. మనకు ఇక్కడ ఎగ్స్ ఒక 5 నుండి 6 వరకు వేసుకోవచ్చు. నేను ఒక 4 వేసానండి. 4 ఎగ్స్ అనేది తీసుకునేసి నేను ఈ విధంగా లో ఫ్లేమ్లోనే ఉల్లికాడలు మసాలా అంతా కూడా పడుతూ మగ్గుతూ ఉంటాయి. మనం ఎగ్స్ అనేది పగలగొట్టి వేసేసుకునేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో చేంజ్ చేసుకునేసి ఒక 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే ఈ ఎగ్ అంతా కూడా ఉల్లికాడల్లో బాగా కలిసిపోతుందండి. ఒక నిమిషం పాటు మూత తీసేసి మనం బాగా కలుపుకునేసి గరం మసాలా కొద్దిగా వేసుకోవచ్చండి. ఒక స్పూను గరం మసాలా మళ్ళా వేసుకునేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేయడమే అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. చపాతీలోకి అయితే చాలా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. Thank you very much.